హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంతోషకరమైన వార్తను అందించింది. 180.30 కోట్ల రూపాయల మెడికల్ బకాయి బిల్లులను క్లియర్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక ఈ చర్యతో 26,519 మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట లభించనుంది. ఈ నిధుల విడుదలను డిప్యూటీ సీఎం మరియు ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తాజాగా ప్రకటించారు. 2023 మార్చి 4 నుంచి 2025 జూన్ 20 వరకు పెండింగులో ఉన్న మెడికల్ బిల్లులను పూర్తిగా క్లియర్ చేసినట్లు ఆయన తెలిపారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో బకాయిలుగా మిగిలిన మెడికల్ బిల్లులు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను కలిగించాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రాధాన్యత ఇచ్చింది. ఈ నిధుల విడుదలతో ఆరోగ్య బీమా పథకం కింద పెండింగుల్లో ఉన్న బిల్లులు చెల్లించబడనున్నాయి. ఇది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ, ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంక్షేమం ప్రభుత్వానికి ముఖ్యమైన ప్రాధాన్యత. గతంలో పెండింగుల్లో ఉన్న బకాయిలను క్లియర్ చేయడం ద్వారా వారికి న్యాయం చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని పేర్కొన్నారు. ఈ చర్య రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంఘాల నుంచి సానుకూల స్పందనను రాబట్టింది. ఈ నిర్ణయం రాష్ట్రంలో ఆర్థిక క్రమశిక్షణ మరియు ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను సూచిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నిధుల విడుదలతో రాష్ట్ర ప్రభుత్వం తన హామీలను నెరవేర్చే దిశగా మరో అడుగు వేసినట్లు భావిస్తున్నారు.